వేసుకోవాలి మనం.
అయినా ఎలాగా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చలికి చచ్చిపోయేలాగా ఉన్నాం ఈ గుడివాడలో. అసలు చలి ఈ రోజే తెలిసింది మాకు. రోజు అసలు విజయవాడలో అసలు చలే లేదు అసలు. అమ్మో అసలు.
గుడివాడలో కూడా లేదు చలి.
అవునా?
ఇక్కడే.
అసలు అమ్మో అసలు పడుకున్నా కూడా నిద్ర పట్టట్లేదు ఆ చలికి.
అంటే ఇక్కడ మొత్తం చేలుగా చలి ఎక్కువ ఉంది. అసలు నిద్ర పట్టలే అసలు. 6 గంటలకే మెలకువ వచ్చింది.
షివరింగ్ వచ్చింది.
అవును. ఇంకా అసలు అమ్మో అదేం చలి, ఏంటి ఏసీ వేసారా ఇల్లు అనుకుని లేచి చూసాను నేను ఆ చలికి. ఏసీ లేదు ఏమీ లేదు, అంత చలేసేస్తుంది. ఇంకా లేపి ఇంకా మా ఆయన్ని మోషేని మంట ఏమని చెప్తే ఏమీ లేవంటే ఇప్పుడు దాకా ఉన్నాయన్నీ అట్టపెట్లు ఇక ఒక గమేలా పెట్టి మంట వేసుకుంటున్నాం ఆ చలికి తట్టుకోలేక. ఇప్పుడే నవంబర్లోనే ఎలా ఉంటే డిసెంబర్లో ఎలా ఉండిద్దో ఇక్కడ అసలు
చచ్చి ఊరుకుంటాం.
ఇంకా నెక్స్ట్ వారం వచ్చినప్పుడు మనం స్వెటర్లు, రగ్గులు అయన్నీ తీసుకొని రావాలి.
క్రిస్మస్కి. మేమైతే పుల్లలో ఇవన్నీ దాచుకుని వెళ్తాం వచ్చే వారం మా చలి మంటకి.
కొబ్బరి చెప్పలు.
ఈ వారం ఏమనుకోలేదు కాబట్టి ఉన్న అట్టపెట్టెలు చింపేసి మంటేస్తున్నాం.
ఇది
అంటే గడ్డి కూడా ఎక్కడ లేదు, ఇంకా అప్పుడే గడ్డి కూడా రాలేదు కదా.
బయటేద్దాం అనుకున్నాం కానీ బయట అయితే అస్సలు ఉండలేం. మంచు పడుతుంది ఫుల్‌గా.
అసలు ఉండలేదు. అందుకే చక్కగా గమేలా పెట్టుకుని. ఇది సిల్వర్దా ఏంది గమేలా ఎంతదా?
ఇంత చిన్న చలువని మనం ఎప్పుడు వేయలేదు కదా.
హ్మ్.
అదే అదంటే తగలెట్టేసేవాళ్ళు బట్
బానే ఉంది ఇదైనా చక్కగా వెచ్చగా.
నీట్గా చక్కగా పొందిగ్గా ఉంది.
పాష్. కొబ్బరి చెట్టు ఇంకా ఎలా ఉంది అక్క?
ఉమ్.
అలాగే చేసుకుందాం, సెట్ చేసుకో.
అట్టపెట్టి మొత్తం అయిపోయింది. ఇంకా ఇది ఉందా?
ఉంది, అది అయ్యేసరికి గంట పట్టింది.
హుహు. ఒక పావు గంట వచ్చిద్దేమో ఇంకా.
ఎక్కువే వస్తుంది అది, ఇది మందంగా.
చిన్న మంటేస్తున్నాం కదా స్లోగా.
మన బట్టే ఉంది.
ఆ,
అరగంట సేపు వచ్చినట్టుంది ఇప్పటికి అది.
అయినా అసలు మనం క్రియేటివిటీకి మెచ్చుకోవచ్చు. అట్ట పెట్టి తెచ్చుకుని మనం అంతే అవసరం ఏమన్నా చేపించింది మనిషితో అంటే ఇదే.
నన్ను నిద్ర పట్టలు ఇప్పుడు వెళ్ళి పడుకుని పోతాను.
రేపు పండక్కి వెళ్తాను. పోయిన పండక్కి లేదా పిల్ల, ఆ పిల్ల వాళ్ళ అమ్మమ్మకి టాబ్లెట్స్ తెస్తానని పోయింది.
ఏడ్రా బావా? ఎక్కడికి వెళ్ళాడు బావా? ఆ? దేనికి వెళ్ళాడు బావా? ఆటోకా? ఆటోకా?
తీసావు రెండు
బయట పెట్టు,
పాలు తెచ్చారు.
బయట పెట్టావు.
బయట పెట్టా.
ఉల్లిపాయలు కేజీ తెచ్చే అమ్మాయి, బాగాలేదంట. అలాగే ఇంకేంటి పాలు పాలు
తీసుకో, చల్లగా అయిపోతుంది ఊరికే. పాలు వినోద్ తెచ్చాడు, హేమంత్ తెచ్చాడు, వినోద్ రెండు తెచ్చాడులే, ఉన్నాయి.
అయితే ఇంకా పెరుగు
వాటర్ తెస్తాను.
పెరుగు
అమ్మాయి, ఒక పెరుగు ప్యాకెట్లు తెచ్చా ఒక నాలుగు,
సరే.
నాలుగా మూడు తెప్పేసావా?
మూడు సరిపోతాయి.
లేదా ఇందులో
అందులో కూడా లేవా?
దాని మొహాన్ని వేసి కొట్టాడే.
ఈయన ఒకటి తింది దానికి ఏమన్నాగా
ఇది వంట రూమ్, ఇది
ఉమ్,
ఎయ్యి
ఇదేమో ఇది వంట రూమ్ది,
దా వెయ్యి ఒకటి
వచ్చేస్తున్నావే,
ఇదేమో దాంది గేట్ది
వెయ్యి.
ఏదైతే
ఇక్కడ వేసి
వంట రూమే.
నా ఫోన్యా
అది వచ్చింది చూడు.
దానికి ఒకటి మరి అది ఫీల్ అయిద్దిగా.
ఎవరికి ఇవ్వలేదు ఇంకేంటి?
అక్కడే
ఓహో, సరే అయితే
అని చేతిలో ఉంటుంది.
వేసేయ్ వేసేయ్.
అయితే నా బ్యాగ్ తీసుకురా.
నోట్లో పెట్టాడా?
దాన్ని నోట్లో పెట్టాడు ఎలాగా.
ఛీ, తినిపించారా దానికి?
ఎయ్యి ఇంకా చాలా ఇంకెయ్యవా? నీకు కావాలంటే ఇంక అయ్యి
ఆడికి వద్దేయండి మరి పాపం పొద్దున్నే.
వాడి
అక్కడ నాలుగు వేసాడు.
అవి వచ్చేస్తున్నాయి నేను వెనకమాల.
నోట్లో పెట్టాడు దానికి.
నోటుకి ఇలా పెట్టాడు తీసి.
ఒక్క వేసావా?
దానికి తెలియని విషయం ఏంటంటే దానికన్నా పెద్ద కుక్క నువ్వు.
వెళ్ళాం వాళ్ళ ఇంటికి, అక్కడే ఫోన్ చేసి రావడం అమ్మో తినేసింది.
గోంగూర పచ్చిమిర్చి పచ్చడి చాలా రోజులైంది తిని.
అక్కడే
పడగ పడగ ఎవరికంటే ఏమైనా బాగుంటుంది.
తిన్నాను
సాంబార్ అయినా 2 రోజులు ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టింది కానీ
దాంట్లోనే ఎక్కువ ఉన్నాయి కాయలు.
ప్రశాంతంగా చేసి పంపించే రోట్లో చేసుకొచ్చి చక్కగా. గోంగూరగా ఊరికే ఇది అయిపోయింది.
ఈ క్యాప్తో నరికేసిన
కాదు, మళ్ళీ అదొక పని వెళ్ళాలి.
ఇక్కడ కూర్చొని ఇలాంటివన్నీ కదుపుతూ ఉండాలి.
నేను హనీ వచ్చే వరకు సాంబార్గా.
ఇంకా
సాంబార్కి పచ్చడికి వేపాను, ఇప్పుడు సాంబార్ కూడా పెట్టేస్తే
పొమ్మని చెప్పు, పొమ్మని చెప్పు, పోని.
నీళ్ళు అనుకుంటా.
కొత్తిమీర కూడా కట్ చేసేస్తే సరిపోతుంది.
పుదీనా కట్ చేసేలే.
ఈ కరివేపాకు తేలేదా మళ్ళీ మర్చిపోయా.
క్యారెట్ కూడా.
ఎవడు గోకలు ఇప్పుడు నీకు?
ఏంటి?
ఆడు కుక్కకే వేస్తాను అంటున్నాడు మరి.
కింద వేసాడు అక్క. తీసుకొని తింటాడు.
ఫస్ట్ కింద తెచ్చారు కదా. చెయ్ బయటికి వెళ్ళి లోపల రా మాకు.
పొమ్మని చెప్పు దీన్ని, వెళ్ళమని చెప్పు దీన్ని.
నోట్లో పెట్ట మాకు కింద. దానికి వేయలేదారా మొత్తం దేనికి వేసావు?
దానికి వేసాడు.
బాబా కుక్క
వెళ్ళమని చెప్పు, ఇంకా వెళ్ళమని చెప్పు.
ఆయన తినమంటే తినలా, అది అక్కడ పెట్టేసి వచ్చేసాడు.
రెండు ప్యాకెట్లు వేస్తాడు ఇప్పుడు, రెండు
కుక్కకి వేస్తాడు.
రెండు ప్యాకెట్లు వేసాడా?
ప్యాకెట్లు వేస్తాడు.
వా.
ఆయన కానీ తెస్తా అటుకు వేసేస్తున్నాడు.
పులుసుకో వస్తుందా ఇందులో?
అన్నా ఏమన్
ఏ
తీసుకెళ్తున్నా.
ఈ చెక్క రంగు వద్దా?
ఇంకెందుకులే, లేకపోతే చెక్క లవంగాలు ఒకటి
అక్క సగం కోసాను చల్లేక కొత్తిమీర సగం కోసాను ఫస్ట్.
కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర. చాలు. ఏంటి ఆ కొత్తిమీర వేసేవా తెచ్చి?
నీకు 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 చేస్తున్నావా? కొట్టిద్ది అక్క, పద. అమ్మ కొట్టిద్ది, అడుగు, అడ్డాను అడుగు. వెళ్ళు.
దానికేనమ్మా పిలిచావు?
తీ. పద పద.
వద్దులే బాగోదు.
టేస్ట్ చూద్దాం మనం, తొందరగా చూద్దామా?
దేనికి అయ్యి సంధ్య టమాటాలు మొత్తం కోసేయాలా?
వస్తున్నా.
దేనికి
బిర్యానీలోకి సరిపోతాయిలే. ఆ మూడు పీసులు
ఆ మూడింటి
వేసే అయితే వేసే వేసే.
అవి పచ్చలేం కదా, సంధ్యకు
4 పచ్చిమిరకాయలు వేసి, 3 ఉల్లిపాయలు కోసి, జీలకర్ర ఒక ఎల్లుల్లిపాయ ఇందులో జీలకర్ర వేయి, ఉప్పు వేయి.
పెట్టుకోనా?
ఫస్ట్ తిప్పిన తర్వాత గోంగూర ఒకే ఒక తిప్పు తిప్పాలి.
పెట్టే అమ్మాయి బస్సు లాగా ఉంది అమ్మాయి.
పేస్ట్ చేసావా? అయిపోయాను నేను.
కొబ్బరి వేయాలి నువ్వు ఫాస్ట్గా.
పచ్చడి ఇవ్వను ఇవ్వను.
ఆడికో మొక్క ఇచ్చాడు పోతాడని.
ఫోన్ అంట అక్క.
పోనా ఉల్లిపాయ మొక్క ఒకటి ఇచ్చేసేలాగా.
చేస్తున్నాను ఈ మధ్యన అదిగో.
ఏంటి ఏంటి వద్దు.
వినోదాన్ని వస్తారంట అమ్మా. ఏంటి?
పిల్లలతో వస్తారుగా వచ్చి అంటే కొన్ని.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. మేమైతే చర్చి దగ్గర ఉన్నాము. వంటలు అయితే స్టార్ట్ చేసాం, వంటలు చేస్తున్నాం అనమాట. ఈరోజు మన సబ్స్క్రైబర్ అండి మృణాలిని గారు హైదరాబాద్ నుంచి కొంత అమౌంట్ పంపించారు. అంటే వాళ్ళ అమ్మాయిది మ్యారేజ్ యానివర్సరీ అంట. సంజు గారు ఇలాగా ప్రేయర్ చేయించి కొంచెం భోజనాలు పెట్టించండి చర్చిలో అని చెప్పి మృణాలిని గారు పంపించారండి. దానికోసం అయితే ఈరోజు వంటల ఏర్పాట్లు అయితే చేస్తున్నాం మేము. ఇంకా బగారా రైస్, అలాగే చికెన్ కర్రీ, సాంబారు, పెరుగు చట్నీ, స్వీటు, ఇవన్నీ ఇప్పుడు మేమైతే రెడీ చేస్తున్నాం.
లివర్ ఫ్రై.
లివర్ ఫ్రై ఒకటి ఉందండి. లివర్ ఫ్రై అంటే కొద్దిగా పెద్దగా ఉన్న వాళ్ళు తినలేకపోతున్నారని కొంచెం లివర్ తెప్పించాము. లివర్ ఫ్రై ఇవన్నీ.
వారం కోళ్ళ? వారమా?
ఫారం కోళ్ళు, లివర్ ఫ్రై అనమాట. కర్రీస్ అయితే గోంగూర పచ్చడి, bagara rice, white rice, sambar, sweet, cake అనమాట. ఇంకా ఈరోజు అనమాట భోజనాల షెడ్యూల్ అయితే అదండి. ఇప్పుడైతే వంటలు అయితే రెడీ చేస్తున్నాము. ఆల్రెడీ గోంగూర పచ్చడి, సాంబారు అయిపోయిందండి. బగారా రైస్ కోసం పెట్టాను. ఇంకా రైస్ కూడా అయిపోతే ఇంకా కర్రీస్ 2 ఉన్నాయి. ఆ 2 కర్రీస్ చేస్తే ఇంకా అయిపోతుంది. మనకి ప్రేయర్ టైమింగ్స్ కూడా మానేయండి, 10కే అనమాట. మొన్నటి వరకు 11కి ఉండేది, ఇప్పుడు 10కే పెడుతున్నారనమాట. ఇంకా వీళ్ళు కూడా ఈలోపు మన వాళ్ళు రావాల్సిన వాళ్ళు కూడా వస్తారు. ఈలోపు ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు అయితే చేసేస్తున్నాను అనమాట. మృణాలిని గారు మీకైతే చాలా చాలా thanks అండి. ఇంకా దేవుడి బిడ్డల కోసం మంచి భోజనం ఏర్పాటు చేశారు. మీకు చాలా thanks అండి. మీ కూతురు అల్లుడికి కూడా దేవుడి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాం దేవుడిని.
అందంగా
ఏం చేస్తున్నావు నువ్వు?
గోంగూర పేస్ట్.
గోంగూర పేస్ట్ అది?
పచ్చడి.
గోంగూర పచ్చడి చేసావా? మిక్సీ పని నువ్వా?
ఏదైనా పాడైపోతే నన్ను తిట్టచ్చు, అందుకే నాకు చెప్తారు.
సరిపోతాయిలే.
కొంచెం గోంగూరకాయ ఇచ్చిన ఉల్లిపాయలు.
వేస్తాం. కోసే ఉన్నాయండి.
కానీ అలా పడేస్తే.
ఏంటమ్మా?
కావాలి జాయ్, ఏం కావాలి? ఏంటంటే
ఏంటి?
బ్రష్ అంట అడిగి. ఏ టిఫిన్ చేసేయండి మీరు.
నేను కూర భరించలేకపోతున్నా.
ఏంటంటాడు బాధ?
బ్రష్ కావాలంట అడిగి.
బ్రష్ కావాలంటే
ఇక్కడ ఎవరిదో మీది ఇచ్చేనా?
ఇచ్చే.
మీ బావ తోమాకి ఇస్తాడులే.
ఇక బావని పిలు. నీకు అర్థమవుతున్నాడు ఏం చెప్తున్నాడు ఏంటంట?
బ్రష్ అంట.
పాపం.
ఆడు బ్రష్ ఎందుకు తేలా మరి మీరు?
ఏంటి? మీ బ్రష్ ఇద్దామని.
అగో బావ నేషనల్ బ్రష్ తెస్తున్నాడు వెళ్ళు.
లేవు బ్రష్లు.
అని మసాలా పొడి దాసావే, వెళ్ళి తీసుకురా వెళ్ళు. లోపల పెట్టింది చూడు, వంట ఇక్కడ చేస్తుంది.
అంటే ఎందుకు కమ్మగా ఉంటుంది.
వద్దు, మీకు మెత్తగా పట్టు మిక్సీ.
అది నలగట్లేదా?
ఓ అయితే వాటర్ ఫైల్ ఏదో చిన్నదానికి. హైదరాబాదా?
హైదరాబాద్. ఏంటి ఫ్రిడ్జ్ ఏంటి? అరటిపిండి అయిపోతుంది. నేను ఇవాళ తినను.
కూర కొయ్య అవసరం.
కూర కొయ్యాల్సి కదా, మరి ఏం కొయ్యాలి?
లివర్ కొయ్యాలి.
ఇది లివర్ అది కూడా కట్ అయిపోతే కొయ్యాలి, కట్ చేస్తే అవసరం.
ఇది కూర
కూర కొయ్యక్కర్లేదు.
ఈ మూడు ఫారం కోళ్ళు కొయ్య అవసరం లేదు, ఇది కడిగేసి ఉండేది.
కడిగాను అయితే ముందు.
ఇది కడిగేసి ఇచ్చి
ఈ రవ్వ పురుగులు పట్టేసి పడేస్తాను. పడే.
అమ్మగారు వంటకాల్లోకి వెళ్ళలేదంటే ఖచ్చితంగా 4,000 పడేస్తారు.
రైతులు ఉంటాయి, వేరేది ఏం తేకుండా ఇలా కడిగేస్తుంది.
మోషాలయ్య మళ్ళీ కడరా ఇంకోసారి.
ఏమో అవన్నీ చూడాలి. ఆ పిల్ల చేసిందంటే ఉప్పులో వేయింది.
ఏం చేయాలి?
చిన్న చిన్న ముక్కలు కోసి.
పువ్వులు పెడతావు లోపల.
జీలకర్ర అన్నీ వేసిందా?
అమ్మో భయం వేస్తుంది.
ఇంకోటి ఏమైనా తెచ్చుకోలేదు వేయడానికి?
ఇలాగేనా?
ఇంకా చిన్నవి కోసినా పర్లే, ఇంకోటి ఏం తెచ్చుకోలేదు వేయడానికి అంటున్నా. బకెట్ పెట్టుకురా కడగలగా. అది ఏళ్ళతో పీకేసినా వచ్చేసిద్ది. ఆ పైన కొవ్వు ఉంది కదా కందనకాయలుగా, అది తీసేది. రెండు కాదు, నాలుగు ముక్కలు.
ఇంకో ప్లేట్ కానీ ఏదైనా అందుకు అయితే.
ఏం కావాలి?
చిన్న చిన్నవి కొయ్యి.
ఇంకా ఇది తీసానా?
ఈ మీ
ఏం కాదు, పెట్టచ్చు. క్లీన్గా నాకు ఉండగా
ఓ ఎలాగో ఉన్నాయి.
కసా ఉంది.
లివర్లన్నీ కోసి ముందు, తర్వాత లాస్ట్లో ఈ కందనకాయలు.
నేను చెయ్యను అన్న పనులన్నీ చేస్తాను.
నీకే మంచిది.
తెచ్చింది.
తెచ్చేసాం మీది కూడా తిను.
అయినా
ఏ తిను, వేస్ట్ అయిపోద్ది.
నువ్వు తిన్నా పర్లా, తినాల్సిందే.
తిన్నాక తినాల్సిందే.
25 రూపాయలు, 25 రూపాయలు.
క్లీన్ చేసాక
ఎంతమంది పడిపోతే ఏం చేస్తాను అబ్బాయి?
కొడతారు ఎట్లయినా.
అవును, పప్పు ఆవిడ పప్పు ఇంకా వదిలేసి.
అదే అడ్జస్ట్ చేసుకుని తింటారు. వాటర్ చూసావా?
ఆలు దగ్గరికి చేసావా? అల్లం వెల్లిపాయ దగ్గరికి చెయ్యి. దాన్ని కొంచెం ఇది చేయడానికి ఇష్టపడటం లేదు జనాలు.
అయిపోయింది, పిచ్చి చేశారు.
అది పెట్టావా? పెట్టాక వస్తున్నా ఒక ముద్ద.
చేయాలా?
నీకు కాదు, చేసి ఉండాలి. దాన్ని బాగా
రేణుక గారు వెళ్ళిపోతాను.
పోతాను మళ్ళీ
రోజు వెళ్ళిపోవడం కాదు, చేయించుకోవాలి చెప్తున్నాను.
అయిపోయింది అది చూడడం.
అర కేజీ కొవ్వే ఉంది దీంట్లో కదా.
మనిషి కొన్ని నీళ్ళు
సరే.
పొద్దున్నే ఇడ్లీ వేసింది. ఇడ్లీ తిన్నాం నెయ్యి వేసుకుని. తిన్నా కానీ ఓ మడత వచ్చేస్తుంది.
అలా ఉన్నాయి.
సరేనా?
ఫోన్ చేస్తాను.
సరే.
100 రూపాయలు ఇస్తే సరిపోతుంది.
అంటే
జారిపోతుంది కొవ్వు బాగుంది.
చెప్పండి, ఫోన్ చేసి ఆటోకి వచ్చామని.
నేను మాట్లాడతా ఆంటీకి ఫోన్ చేసి.
మినపకాయలు అవి తీసుకురా.
తెస్తాను.
మహిమ, ఈ ఉల్లిపాయలు దాంట్లో తీసేసి కొత్తిమీర పెట్టు, పెరుగు చట్నీకి ఆ మూత ఖాళీ చేసి కొంచెం సరిపోతులే అయ్యేగా.
ఆ గుడ్లు తీసి పక్కన పెట్టి.
ఇలా కొయ్యాలా?
ఆ గుడ్డు తీసి ముందు.
ఆంటీయా? ఏ ఆంటీరా?
ఈ పడేయడమేనా?
అవి కొయ్యాలి ముక్కలు, చిన్న చిన్న ముక్కలు, బారుగా బారుగా ఉండేది కదా.
ఎవర్రా జాయి?
అయిపోయిందా? నాకు అమ్మ
ఇలాగా?
జాయి, ఎవరు ఫోను?
ఇంతంత ముక్కలు కోసి.
ఒకసారి కూర్చోండి ఒకసారి.
అంతేగా.
ఉమ్.
వాళ్ళ అమ్మ అంటే అత్తయ్య అంటాడుగా.
అంతే చాలు.
ఫోన్ ఫోన్ వచ్చింది, ఆగు ఆగు.
ఇది కొద్ది కడిగి.
ఆరు తలనొప్పి ఎక్కువ వస్తుంది నాకు. ఏయ్! ఆగు.
లోపల
ఊరు
ఫ్రిడ్జ్లో పెట్టినా
పెట్టు,
కాకాలి.
ఫ్రిడ్జ్లో పెట్టినా మామూలుగా.
ఫ్రిడ్జ్లో వద్దు మామూలు.
నీళ్ళు సరిపోతాయి, ఎండాకాలం పోతాం, ఉడకాలి కదా.
అన్నయ్య, వీటిలో ఏం చేయాలి?
కోసే ఇవి కూడా ఎందరూ ఎలా కోసే.
దీంట్లో అయినా కోసి
ఆహా, అవి వేరే, చాలా అలాగా పెద్ద పెద్ద అయ్యాయి.
ఇవి కూడా పోయాలా?
రెండు ముక్కలు కోసి అది తీయద్దు,
అమ్మో,
చాలు.
చాలా.
కోసి రెండు ముక్కలు కోయి మధ్య మధ్య.
అంతమంది ఉన్నప్పుడు ఆట ఇంకెందుకు మరి?
ఇంకా అవలేదంట మళ్ళీ. సరే సరే సరే. అదే మొన్న అడిగితే మొన్న ఇంకోటి వేరే ఉంది.
మంట తగ్గితే ఆరిపోతుంది పొయ్యి ఒకటి.
గాలి వస్తుంది.
అవునమ్మా,
సరిపోద్ది
కదా, ఏగితే ఎంత ఇది.
ఇదే తీసుకెళ్తున్నాను
మరి హేమంత్ అది తీసుకెళ్ళాడు.
అమ్మ తీసుకెళ్ళింది.
అప్పుడు చెప్పాడు చిన్న తీసుకెళ్ళు అని చెప్పి చెప్పాడు. చిన్న తీసుకెళ్ళని చెప్తే ఎక్కువ ఉన్నాయి అని చెప్పి తీసుకెళ్ళాడు. చెప్పాను చిన్న తీసుకెళ్ళని చెప్పాడు, చిన్న ఉన్నాయి వాటర్.
ఈ పిల్లోడు ఉండడు. మరి ఈ పేగులు కూడా వేసేస్తే పోద్దాం.
అవి కూడా వేసేది. గుడ్లు ఒకటే లాస్ట్లో వేయి.
బాగుండిద్ది. దానికి సరిపడా మూత ఏమన్నా పెట్టు.
మైక్ అంటే అది మొన్న నీకు ట్యాంక్ పంపించా కదా నీ ఫోన్కి, అవి అది పెట్టేదంట, పిన్ ఉంటుంది కదా, అది పెట్టి అది మూత ట్యాంక్ ఆమ్లెట్ చేస్తా.
అవసరం ఉంటే కొత్తిమీర.
దేనికి? వండేసి పంచడానికి. రెండు అనాథలకే కదా. కొంతమందికి బాక్సెస్లో ఇచ్చేసారు.
వంటంలో ఉంటాయిలే బాక్సులు.
ఎందుకు డిమార్ట్లో వాళ్ళు ఉంటాయి కదా. కొంతమందికి అలా పెట్టి కొంతమందికి.
మోషి ఏంటై పెద్ద గుంపు వస్తున్నాయి? ఏయ్, దీని పిల్లలేగా అయ్యి. దీని పిల్లలు నాది రానివ్వట్లేదా? ఆహా, ఐదు పిల్లలు పెద్ద అయినాయిగా. ఇది సైలెంట్గా ఊరుకుంది, ఇక్కడ వెళ్ళిపోతున్నాయి. అది తరిమేసింది వెళ్ళి. ఇదే ఫస్ట్ టైం అవి కనపడ్డం మనకి. ఇప్పటి వరకు ఆ కుమారమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి అవి.
హేమంత్ ఇంటి కూడా ఉన్నాయి. హేమంత్ ఇంటి పక్కన కుమారమ్మ ఇంటి కూడా ఉన్నాయి.
నగరినందు ఘనదేవుని కీర్తింతుము, ప్రభు యేసు సన్నిధి చేరి, ప్రభు యేసు సన్నిధి చేరి. అసలు నిజంగా దేవుడి మాటకి విలువిచ్చేవాడైతే వస్తాడా చెప్పండి?
గుడ్డు కూడా ఒకటి ఉంటే అదిరిపోయేది కదా.
బెస్ట్ కాంబినేషన్ కదా.
గుడ్డు పోయింది వాళ్ళు నాకు.
పచ్చడేసావా?
ఈ మూడేకి ఇంకేమైనా ఉన్నాయి ఐటమ్స్?
ఇదిగో స్వీట్.